హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియో అయితే కిచెన్లో మనం chimney అవి పెట్టించుకుంటూ ఉంటాం కదా, దాని క్లీనింగ్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా జిడ్డు అది బాగా పట్టేసింది. అంటే వీడియో చేయడం కోసం నేను ఇలాగా రెండు మూడు నెలల నుంచి క్లీన్ చేయకుండా అలాగే వదిలేశాను. మనం దీన్ని ఎప్పటికప్పటికి నెలకొకసారి, అంత కుదరకపోతే కనీసం రెండు నెలలకు ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదైతే బాగా జిడ్డు అది పట్టేసింది, చూస్తున్నారు కదా ఇదంతా. ఇలా chimney ఉండడం వల్ల మనకి చాలా ఉపయోగం అండి. మన గోడలు, కిచెన్ అంతా కూడా జిడ్డు పట్టకుండా ఉంటుంది. అలాగే దీని పక్కన కూడా మనం వండిన ఆహార పదార్థాలు అవన్నీ కూడా చుట్టూ కూడా తోలుతూ ఉంటాయి. chimney తీసుకున్న కొత్తలో దీన్ని ఎలా క్లీన్ చేయాలో తెలియక నేను చేతితో క్లీన్ చేయడానికి చాలా కష్టపడేదానండి. ఈ జిడ్డు అయితే అసలు మామూలుగా ఉండదండి. చేతులకి పట్టింది కూడా మనం ఎంత క్లీన్ చేసినా మన చేతులతో కూడా వదలదు, అంత బాగా జిడ్డుగా ఉంటుంది. ఇలా ఈ ఫిల్టర్స్ ఉంటాయి కదా, వీటిని తీసుకుని ఒక టబ్లో వేసుకోవాలి. ఇవి ఎంత జిడ్డుగా ఉంటాయంటే వీటిని పట్టుకున్న మన చేతులు కూడా చాలా జిడ్డుగా ఉంటాయి. ఇదైతే కాస్టిక్ సోడా అండి. వీటిని క్లీన్ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కాస్టిక్ సోడాని ఈ విధంగా వేసుకోవాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే, అంటే జిడ్డు తక్కువగా ఉంటే ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే జిడ్డు బాగా ఎక్కువ ఉన్నదండి, నేను చాలా కాలం అయింది కాబట్టి నేను ఈ విధంగా ఎక్కువ క్వాంటిటీ అయితే వేస్తున్నాను. ఈ కాస్టిక్ సోడా అయితే మన చేతులకైతే తగలకూడదండి. ఇది మన చేతులకు కానీ స్కిన్ పైన కానీ పడినట్టయితే ఇది కాలినట్టుగా, అంటే వేడిగా అలా అనిపిస్తూ ఉంటుంది. ర్యాషెస్ అవి రావచ్చు. కాబట్టి మన స్కిన్ పైన పడకుండా చూసుకోండి. ఇలా కాస్టిక్ సోడా వేసుకున్న తర్వాత ఈ ఫిల్టర్స్ మునిగేలాగా వేడి నీటిని అయితే పోసుకోవాలి. మరీ మరిగించాల్సిన నీరు అవసరం లేదు, కానీ నీళ్ళు అయితే బాగా వేడిగా అయితే ఉండాలి. ఈ విధంగా ఫిల్టర్స్ మునిగే వరకు కూడా వేడి నీటిని పోసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోస్తుంటేనే చూస్తున్నారుగా ఈ కాస్టిక్ సోడా కరిగి మురికి అంతా కూడా ఏ విధంగా వచ్చేస్తుందో. మీరు ఈ పని అయితే ఎప్పుడైనా కుదిరితే కనుక నైట్ టైం చేసుకుని ఉదయాన్నే క్లీన్ చేసుకోవడం బెటర్ అండి. నేను ఎప్పుడూ నైట్ టైమే చేసేదాన్ని, కానీ ఈరోజు వీడియో కోసం ఈ విధంగా పగలు చేస్తున్నాను. దీనిని ఈ విధంగా ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టేసేయండి. ఒక గంట తర్వాతనే క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా పక్కన ఉంచేసేసి ఆ తర్వాత మనం క్లీన్ చేసుకోవడమే. కాస్టిక్ సోడా అయితే ఆన్లైన్లో దొరుకుతుందండి. ఆన్లైన్లో కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఇది ఎక్కడైనా కెమికల్స్ అమ్మే షాపులు ఉంటాయి కదా, అలాంటి షాపుల్లో కూడా ఈ కాస్టిక్ సోడా దొరుకుతుంది. అక్కడైతే చాలా తక్కువకి వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు ఏమాత్రం చేపెట్టకుండా పైనంతా ఎంత క్లీన్ అయిపోయిందో. ఇది క్లీన్ అయిపోయాక ఈ నీటిని అయితే ఈ విధంగా వంపేసుకోండి. కానీ జాగ్రత్త అండి, ఈ జిడ్డు నీళ్ళలో కాళ్ళు పడితే కాళ్ళు జారిపోయే అవకాశం ఉంటుంది. చాలా జిడ్డు ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా చేసుకోండి. ఈ ఫిల్టర్స్ అయితే పైన క్లీన్ అయిపోతాయి, కానీ ఎక్కువ కాలం ఉంచేయడం వల్ల లోపల కూడా జిడ్డు పట్టేసి ఉంటుంది. వాటిని ఏదన్నా పుల్ల కానీ టూత్ పిక్ కానీ తీసుకుని దాన్ని లాగేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, పైనంతా ఎలా క్లీన్ అయిందో లోపల కనిపిస్తూ ఉంటుంది. మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా కనిపించకపోవచ్చు. జిడ్డు అది కూడా బాగా పట్టేసి ఫిల్టర్స్ మధ్యలోని ఉంటుంది. ఒక సైడ్ అయితే ఈ జిడ్డు లేదు, కానీ ఇంకొక వైపు అయితే జిడ్డు ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడవుగా లోపలంతా కూడా జిడ్డు పట్టింది. ఇది టూత్ పిక్ తోటి మనం క్లీన్ చేసేసుకుంటే ఈజీగానే పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్గా మనం స్క్రబ్బరు సోప్ తోటి పైనంతా ఒకసారి క్లీన్ చేసేసుకుని బాగా డ్రై అయ్యే వరకు, ఈ నీరంతా పోయే వరకు ఆరబెట్టేసుకుని మళ్ళీ ఫిల్టర్స్ పెట్టేసుకోవడమే. ఎక్కువ రోజులు ఈ విధంగా వదిలేస్తే ఇంత ఎక్కువగా పట్టేస్తుంది. రెగ్యులర్గా మీరు మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే ఇంత ఇబ్బంది ఇంత ఎక్కువగా పట్టకుండా ఉంటుందండి. చూస్తున్నారుగా లోపలైతే ఈ విధంగా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా ట్యాప్ కింద వాటర్ కింద ఫోర్స్గా వచ్చే వాటర్ ట్యాప్ కింద పెట్టేస్తే అవన్నీ కూడా బయటికి వచ్చేస్తాయి. తర్వాత నార్మల్ డిష్ వాష్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని తడి లేకుండా చక్కగా ఆరబెట్టేసుకొని మనం ఫిల్టర్స్ మళ్ళీ chimney కి పెట్టేసుకోవడమే. మనం వంట చేసినప్పుడు ఇలా chimney కే కాకుండా ఈ chimney చుట్టూ కూడా పడుతూ ఉంటుంది కదండి జిడ్డు మరకలు అవి. అలాగే గ్యాస్ పొయ్యి కానీ కిచెన్ మన ఈ కిచెన్ టాప్ కౌంటర్ అది ఉంటుంది కదా, టైల్స్ గ్రానైట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ అయితే తయారు చేశాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దానిని కూడా చూడండి. ఆ వీడియో యొక్క లింక్ అయితే డిస్క్రిప్షన్లోని కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. మీరు వీడియో స్టార్టింగ్లో గమనించినట్లయితే ఈ చుట్టూ కూడా ఎంత మురికిగా ఉన్నదో చూసి కనిపిస్తూ ఉంటుంది. నేను ఆ లిక్విడ్ ద్వారానే ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుందని అనుకుంటే లైక్ చేయండి మా వీడియోని. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.